ఖచ్చితమైన నమ్మకం కన్స్ట్రక్షన్ అండ్ మార్కెట్ లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును ఇల్లు కట్టుకోదలసిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును ప్రొటర్ జంపాల ప్రకారం

レプレートはもで ఆవిర్భావ బావ దినోత్సవం ఈరోజు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టడం కారణాలు అవమానాలతో అష్ట కష్టాలు ముప్ప చిప్పులు పెట్టాలని చూసి చివరికి జీలు కూడా పంపించి వీటన్నిటినీ ఎదుర్కొని తట్టుకొని నేషనల్ పార్టీలనే ఎదిరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశంలోనే శక్తిగా తీర్చిదిద్దారు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు సంవత్సరాల్లోనే చరిత్ర సృష్టించారు ఆంధ్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్రానికి కొత్త వరవడిని సృష్టించారు తల పండిన రాజకీయ నాయకులు కూడా అతని ఆలోచనలు సంక్షేమ పథకాలు వాలంటీర్ వ్యవస్థ సచివాలయం వ్యవస్థ కనీ వెనీ ఎరిగిన రీతిలో ఐదు సంవత్సరాలు పోజిషన్లో ఉండి ప్రతిపక్షంలో ఉండి ఐదు సంవత్సరాలు ఒక వారం రోజులకు ఓటు వస్తుంది ఈ ఐదు సంవత్సరాలు పాలనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనని రేపు ప్రజలు తీర్చివ్వబోతుంటారు నూట డెబ్బై ఐదుకి నాకు కొన్నిసారి నూట యాభై యాభై ఒక్క సీట్లు ఇస్తే పద్నాలుగో సంవత్సరంలో అడిగిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూటికి నూరు శాతం మార్కులు వేస్తూ ప్రజలు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు సీట్లు ఉంటారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాగోగులే తన ధ్యేయం అంటూ వారి తండ్రి రెడ్డి గారు అడుగు వేస్తే నేను నాలుగు అడుగులేస్తానంటూ ఈ ఐదు సంవత్సరాలు నేను చేసి చూపించాడు ఇక సంక్షేమ పథకాలే కాదు అభివృద్ధిలో కూడా ఎంతో ముందడుగేసి చెప్పుకోవటం లేదు కానీ మాటల్లో కానీ చేతల్లో చేసి చూపిస్తూ ఉంటుంది దానికి ఉదాహరణ ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఎనిమిది కోట్ల పనులకు శంకుస్థాపనలు కాదు ప్రారంభం దగ్గర దగ్గర ఎనభై శాతం పూర్తయింది శంకుస్థాపనకి ఒకరాయి ప్రారంభానికి ఇంకోరాయి పనేమో లన్నారా ఒకసారి మీకు చూపిస్తాను ప్రతిపక్షం చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయి అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనులు ఎలా ఉంటాయా అంటే ఈరోజే నిదర్శనం ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్తో టౌన్ మొత్తం తిరుగుతూ పద్నాలుగు సచివాలయాల్లో ఒక్కొక్క సచివాలయంలో యాభై లక్షల పనులు మంజూరు చేయడం జరిగింది ఎనభై శాతం వైద్యుల పనులు అయినాయి వాటికే ఈరోజు ప్రారంభ పథకాలు మేము ఆవిష్కరించబోతున్నాం అలాగే సెంట్రల్ లైటింగ్ ఎపి గురుమార్ గురుముఖి కూడా రాజ్యానికల్లా చేరి సాయంత్రం హక్కు పంపిణీ పథకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఏంటి అంటే అలా చేయడమే కాదు వారికి పూర్తి హక్కు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దాని మీద పూర్తి హక్కు కల్పిస్తాయి ఆ పత్రాలు ఒక మనసున్న మహారాజుగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి నిరూపిస్తుంది పద్నాలుగు వందల పట్టాలు ఇప్పటికి రెడీ అయినాయి సాయంత్రంకి అవే కాకుండా లక్కిబాలయపల్లి రోజు మండలాల్లో కూడా ఎక్కువ పత్రాలు ఇవ్వ జరుగుతుంది ఇవన్నీ ఒక జగన్మోహన్ రెడ్డికే సాధ్యం ఆయన స్థాపించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగు సంవత్సరాలు అడుగుపెట్టినందువల్ల ఒక సంతోషకరమైన వాతావరణంలో టౌన్ మొత్తం అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులందరం కలిసి తిరుగుతూ ఈ సంతోషాన్ని ప్రజలతో పాల్పరచుకోవాలని ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది మరిన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డి మాకు సీఎంగా కావాలని ప్రజల అభిషాన్ని పండించి వారికి ఎప్పుడు సేవ చేసే భాగ్యం మా నాయకులకి కల్పించాలని ప్రజలందరినీ కోరుకుంటూ